కార్తీక పురాణం 9వ అధ్యాయము. అజామిళునికి విష్ణు పదప్రాప్తి. విష్ణుదూతలు యమదూతలతో ఈ విధంగా అన్నారు. మీకేమని చెప్పము? అసలు పాపమనగానేమి, పుణ్యమనగానేమి చెప్పండి. ఆ మాటలు విని యమదూతలు, విష్ణుదూతలారా, సూర్యుడు, అగ్ని, వాయువు, ఆకాశము, గోవులు, సంధ్యలు, దివారాత్రులు, దిక్కులు, కాలము ఇవన్నీయు మానవులు చేయు పుణ్య పాప కర్మములకు సాక్షులు. వీరి సాక్ష్యమును బట్టి విచారించి జీవులకు దండన విధించును. వేదశాస్త్రములు చెప్పిన మార్గము విడిచి స్వేచ్ఛగా దురాచారులై నడిచిన వారికి మేము శిక్షించుము. బ్రాహ్మణుని, గురువుని, రోగిని కాలితో తన్నిన వాడిని, తల్లిదండ్రులను ద్వేషించుకొనువాడిని శిక్షించుము. నిత్యము అసత్యమాడువానిని, హింస ప్రవృత్తిగల వానిని, కులాచారములు విడిచిన వానిని యమలోకమునకు గోలిపోయి దండింతుము. ఇచ్చిన దానిని తిరిగి అపహరించు వానిని, దయాశాంతులేని వానిని మేము దండింతుము. పరస్త్రీ సంగమము చేసిన వానిని, ధనాశతో అసత్య సాక్ష్యము చెప్పిన వానిని, మిత్రద్రోహిని, కృతఘ్నుని, వివాహ చెడగొట్టు వానిని, సరుల పరుల అసూయపడు వానిని, కన్యాశుల్కముతో జీవించు వానిని, చెరువులు, నూతులు, కాలువలు త్రవ్వించని వాడిని, అడ్డుపడే వారిని, తనకు లాభమున్నది లేకున్న పరుల కార్యములు పాడైచేయాలని పితరులకు శ్రాద్ధము పెట్టని వాడిని, విధ్యుక్త కర్మములు ఆచరింపవారిని, ఎవరికి గుప్పెడన్నాన్ని పెట్టని వారిని, పఠాన్న భోజనము పితృశేషాన్నమునే భుజించు బ్రతుకువారిని, దానమిచ్చుచుండగా అడ్డుకొనేవాడిని, శరణాగతులను చంపివారిని, బ్రహ్మహత్య గోహత్య చేసిన వారిని, బ్రాహ్మణుని తిట్టిన వారిని మేము యమలోకమునకు గోలిపోవును నిర్దాక్షిణ్యముగా దండింతుము. వీడు బ్రాహ్మణ వంశమున పుట్టి కూడా ఒక దాసితో రమించుచు అనేక పాపములు చేశాడు. పుట్టినది మొదలు పాపములే కాని పుణ్యములు చేయనటు వంటి వీడు విష్ణులోకమునకెట్లు అర్హుడగును అని అడిగారు. విష్ణుదూతలు నవ్వి వారితో, యమదూతలారా, మీరంత తెలివి తక్కువగా మాట్లాడెదరేమి? ధర్మ సూక్ష్మములు మీకు తెలియవా? అయినా చెప్పుచున్నాము వినండి. మొదట దుష్ట సాంగత్యము చేసినను తరువాత మారి సత్సంగము చేసి భగవచ్చింతనని చేయువానికి యమదండన ఉండదు. స్నాన సంధ్యాది నిత్యకర్మ నిరతుడు భూతదయ పరుడైన వారికి యమదండన లేదు.
నిష్కామ కర్మములు చేయువానికి యమదండన ఉండదు. అన్నదానము, గోదానము, వృషోత్సర్గము చేసిన వానికి యమలోక దర్శనము ఉండదు. చలివేంద్రములు పెట్టిన వారికి యమదర్శనము ఉండదు. అడిగిన వారికి విద్యాదానము చేయుచు పరోపకారశీలురైన వారికి యమలోక ప్రాప్తి కలగదు. శ్రీహరిని పూజించినను, ఆయన సన్నిధిలో జపము చేసినను, పేద బ్రాహ్మణులకు వివాహ నయనములు జరిపించినను అతడు యమలోకమును చూడడు. ప్రయాణికులకు విశ్రాంతికి మార్గ మధ్యలో మండపములు కట్టించిన వానికి, అనాథ పేదలకు సంస్కారములు చేసిన వారికి, సాలగ్రామార్చన చేసి తీర్థము పుచ్చుకొని నమస్కరించిన వారికి, తులసి మాలికను మెడలో వేసుకొని హరిని పూజించిన వారికి యమదండనము లేదు. ఎవరి ఇంట తులసి చెట్టు, విష్ణు కథలు, గీతా పారాయణము ఉండవో వారికి యమదర్శనము ఉండదు. భాగవతమును వ్రాసి దానిని పూజించినను, దానింటిలో పెట్టుకొన్నను, సూర్యుని మేష తుల మకర సంక్రమములందు ప్రాతకాల స్నానము చేసినను యమలోక దర్శనము ఉండదు. రుద్రాక్ష మాలికను ధరించి జపదాన హోమాదులు చేసినచో, అచ్యుత అన్యత అవ్యయ అని నిత్యము విష్ణునామ సంకీర్తనము చేసినను వానికి యమదండన ఉండదు. కాశీలోని మణికర్ణికా ఘట్టములోని శ్రీహరి స్మరణ చేయుచు మరణించిన వారికి నరకప్రాప్తి ఉండదు. దొంగ, త్రాగుబోతు, మిత్రద్రోహి, బ్రాహ్మణ హంతకుడు, గురుభార్యాచారుడు, స్త్రీలకు, రాజుకు, గురువుకు, గోవును హత్య చేసినవాడు, మరే ఘోర పాపము చేసిన వాడైనా మరణకాలములో శ్రీహరి నామస్మరణ చేసినచో వారు యమదండనమును పొందరు. పరిహాసము కోసము స్మరించిన పుణ్యమే. నిత్యము చేయు హరినామ జపము వలన ప్రాయశ్చిత్తములు గూడలేని కొండల వంటి మహాపాపములు కూడా నశించును. ఈ అజామిళుడు మరణ సమయమున కొడుకును బిలుచు నెపముతో హరినామ స్మరణ చేసినాడు. కావున ఇతనిని మేము వైకుంఠమునకు తీసుకొని పోవుచున్నాము అనుచు అజామిళుడు యమదూతల నుండి విడిపించారు. వాడు విష్ణుదూతలకు నమస్కరించి మీ దర్శనము వలన నేను ధన్యుడనైతిని అనెను. యమభటులు వెళ్ళిపోయారు. వారి సంపదములు విన్న తరువాత అజామిళుడు ఆత్మ పరిశీలన చేసుకొనుచు, అయ్యా, నా జీవితమును వ్యర్థము చేసుకొంటిని. పతివ్రత అయిన నా భార్యను విడిచి దాసిదాని వెంట పడ్డాను. నన్నే నమ్ముకున్న తల్లిదండ్రులను వారి కర్మములకు వదిలివేసి పోతిని. నేను చేసిన పనులకు నాకు నరకప్రాప్తి కలగవలసిందే. కానీ ఇదేమో విచిత్రము, దేవదూతల మాటలు విని యమభటులు వెళ్ళిపోయుచున్నారు. ఏదో పూర్వజన్మ సుకృతము నాకున్నదేమో. లేనిచో నా కుమారునకు నారాయణ నామము పెట్టులేమి.
అంత్యకాలములో ఆ పేరు తలచుటేమి? నా వంటి వానిని ఆ నారాయణ నామమే ఉద్ధరించినది అను కొనుచు విష్ణుదూతల వెంట వైకుంఠమునకు పోయాడు. ఇది 9వ అధ్యాయము సంపూర్ణం.